రాజకీయాల్లో అంతా అయిపోయాక చింతించడం అధినేతలకు అలవాటే. అధికారం అన్న మత్తు దిగిపోయాకనే వాస్తవాలు కళ్ళకు కనిపిస్తాయి. అందుకే అన్నారు పెద్దలు, అధికారం అంత చూడవలే అయ్యగారి సౌభాగ్యములని. అధికారం అన్నది కళ్ళకు గంతలు వేస్తుంది, ఏమీ కనిపించకుండా చేస్తుంది. అది అందరి విషయంలోనూ అలాగే ఉంటుంది. తాజాగా మాజీ ముఖ్యమంత్రి అయిన ys jagan కూడా అధికారం ఉన్నంత తర్వాత పులివెందుల బాట పట్టారు. గతంలో జగన్ సీఎంగా పులివెందులకు రాలేదంటే చాలాసార్లు వచ్చారు. అదంతా అధికార పర్యటనలుగానే సాగిపోయింది. ఆయన చుట్టూ కోటరీ దుర్భేద్యమైనటువంటి ఒక కోట, ఆ పై విమానాలతో గగన విహారాలు. దాంతో జగన్ వచ్చారు అంటే వచ్చారు, వెళ్ళారంటే వెళ్ళారు అన్నట్టుగా ఉండేది. సాదా జనానికి ఆయన కలిసే భాగ్యం లేకుండా పోయింది. ఏపీలో మిగిలిన నియోజకవర్గాల సంగతి వేరు, పులివెందుల వేరు. జగన్ గెలిపించినటువంటి సొంత గడ్డది. నిజంగా ఇవ్వాలంటే ఒకంత ఎక్కువ అవకాశం అక్కడ ప్రజలకు ఇవ్వాలి. కానీ జగన్ ఆ పని చేసినట్టుగా ఎక్కడ కనిపించలేదు. దాంతో ఆయన జనాలకు చాలా దూరం అయిపోయారు. దాంతో పులివెందుల మెజారిటీ కూడా ఈసారి జగన్కి తగ్గింది. ఇక అధికారం పోయి తొలిసారి పులివెందులకు వచ్చిన జగన్ జనాలతో చక్కగా మమేకమవుతున్నారు. అందరినీ దగ్గర తీసుకుంటున్నారు. జనాలతో పులివెందుల క్యాంప్ ఆఫీస్ కిటకిటలాడుతోంది. జనాలకి కుర్చీలు కూడా వేస్తున్నారు, షామ్యానాలు వేస్తున్నారు. అందరినీ జగన్ కలిసే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇదంతా బాగానే ఉందని జనాలు తమ సమస్యలు చెప్పుకునేందుకు వస్తున్నారు. ఇక జగన్కి కడప విమానాశ్రయంలోని జనాలు స్వాగతం పలికారు. ఆయన కోసం వేలాదిగా జనాలు సిద్ధంగా ఉండడం కూడా కనిపించింది. ఎన్నో ఓదార్పు యాత్రలు చేసిన జగన్కి జనాలు అలా ఓదార్పిచ్చారని టీడీపీ ఎద్దేవా చేసింది. ఇలా జగన్ కోసం పులివెందుల జనం అంతా తరలి వచ్చారు. వారిలో వృద్ధులు, యువత, మహిళలు కూడా ఉన్నారు. ఇలా జగన్ కోసం వచ్చారు వారంతా. జగన్ కోసం జగన్ కూడా జనం కోసం వచ్చినట్టయింది. అంతా బాగానే ఉంది. కానీ ఇదే రకంగా ఐదేళ్ల పాటు సీఎం జగన్ ఉన్న కాలంలో ప్రతి రా రాష్ట్రంలోని చాలా నియోజకవర్గాలను ఇట్లా కవర్ చేస్తుంటే, జనంతో మమేకమై ఉంటే ఎంత బాగుండేదన్న మాటలు వినిపిస్తున్నాయి. జగన్ తామేసిన ఓటుతో ఎమ్మెల్యే అయ్యారు, సీఎం అయ్యారు. అయినా తమను కలవలేదే అన్న అసంతృప్తి జనంలో బాగా ఉండేది. వైసీపీకి దక్కిన భారీ ఓటమితో మొత్తం సీన్ మారిపోయింది. వచ్చిన జనాలు వచ్చినట్టుగా జగన్ వద్దకు పంపిస్తున్నారు వైసీపీ నేతలు. జగన్ సైతం ఓపిక చేసుకుని అందరితో మాట్లాడుతున్నారు. జగన్ ఇప్పుడు బాగున్నారు, అందరినీ పలకరిస్తున్నారు. ఇదే రకంగా సీఎంగా ఉన్నప్పుడు చేసి ఉంటే వైసీపీ ఓడిపోయేది కాదు కదా, ఆయన ఖచ్చితంగా సీఎం సీట్ ఎక్కేవారు కదా అని ఆ పార్టీ కేడరే అంటుంది. జరిగింది ఏదో జరిగిపోయింది. జగన్ ఇదే తీరుని ఆరు నెలల నుంచి ఏడాది పాటు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో మూడేసి రోజుల పాటు పర్యటిస్తే పార్టీకి ఊపిరి పోస్తుంది, జనాలకి జగన్ చేరువ అవుతారని అంటున్నారు. అంతే తప్ప ఈ టైంలో మళ్ళీ పాదయాత్ర, ఓదార్పు యాత్ర నిర్వహించడం వల్ల ఉపయోగం ఉండదని కూడా అంటున్నారు. జగన్ జనం వద్దకు వెళితే వారే పార్టీ ఓటమికి అసలైన ఫీడ్బ్యాక్ కూడా ఇస్తారు. దాన్ని బట్టి పార్టీని ఫుల్ పవర్ నిర్మించుకోవచ్చు అని అంటున్నారు. మరి పులివెందుల వచ్చిన జగన్ ఏపీ అంతా తిరుగుతారా అనేది చూడాలి. మరి వైసీపీ యొక్క దారుణ ఓటమికి గనక ఇంకా మీకు ఏమైనా కారణాలు తెలిస్తే కామెంట్ చేయండి.